అందరికీ నమస్తే అండి. వైసీపీలో జగన్మోహన్ రెడ్డి కానించి కింద స్థాయి కార్యకర్త వరకు మెజారిటీ ఎక్కువ శాతం పోరంబోకు వెదవాలనండి. సాక్షులు అయితే మనం చెప్పుకోవసరం లేదు, పరమలేకి వెదవలు. ఈశ్వర్ గారు రాత్రి ఒక డిబేట్ పెట్టాడండి. ఆ డిబేట్కి సంబంధించిన తమ్మునేల్ మాట నేను ఇక్కడ ఒకసారి పెట్టే ప్రయత్నం చేస్తే ఇక్కడ కూడా చూపిస్తా చూడండి. గుంట నక్కల గెలుపు అని చెప్పేసి అని పెట్టాడు. మరి అన్ని ఏసి పిచ్చి కొట్టాలి అసలు నాకు అర్థం కావట్లా. మరి నువ్వు జర్నలిస్ట్ అనుకుంటున్నావా, పోరంబోకి ఎదవ అనుకుంటున్నావా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అయితే పరమ లేగ్గాడురా, ఎట్టా పడితే అట్ట మాట్లాడుతున్నాను, వాడు వీడు అని చెప్పేసి ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నేర్పించిన సంస్కృతే. మన ప్రెస్ మీట్లో మనం చూసాం కదా, బీటెక్ రవి గారిని ఉద్దేశించి వాడు వీడు వాడు వీడు బీటెక్ రవి గాడు ఎలా మాట్లాడాడు. కోయా ప్రవీణ్ గారిని ఉద్దేశించి అతన్ని కూడా వాడు వీడే, ఐపీఎస్ అధికారుని వాడు వీడే, ఎంఏ ఎమ్మెల్సీని వాడు వీడే, సంస్కారహీనుడు మాట. అలాగే వీళ్ళు కూడా అలాగే తయారయ్యారు. గుంట నక్కలు గెలుపు, మీరు గెలుస్తారా? కొద్దిగా జర్నలిస్టు జర్నలిస్ట్లో ఉండరా, మరీ బొత్తిగా కార్యకర్తలు మారిపోతే అట్టగా కార్యకర్త కంటే ఘోరంగా మాట్లాడుతున్నారు వీళ్ళు. ఇంకా సిగ్గేమని అనిపిస్తుంది అసలు. మాకు నీ గురించి మాట్లాడడానికి నాకు సిగ్గేస్తుందిరా. ఈ లేగ్గడి జర్నలిస్ట్గా ఎట్లా చల్లమని అయిపోతున్నాడు అనిపిస్తుంది. చూసుకోవాలి కదా మనం డిబేట్లో ఏం పెడుతున్నాం ఏంటని చూసుకోవాలి కదా. ఇప్పుడు నేను ఎవడో ఒకడో లేదంటే జగన్మోహన్ రెడ్డినో మన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేసి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి ఇష్టానుసారంగా. ఊరకుక్క ఏడుపు అని పెడితే ఎలా ఉంటుంది? బాగుంటుందా? ఏరా మనకన్నా ఉండాలి కదా. ఓడిపోయిన అంటే చెప్తున్న ఉదాహరణకు నువ్వు పెట్టిన తమ్ముళ్ళకి కౌంటర్గా మన జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చేసేడు. ఇప్పుడు మీరు అందరూ ఏడుతున్నారు, మిమ్మల్ని అందరినీ ఊర కుక్కలు ఏడుపు అంటే ఎలా ఉంటుంది? దిగజారిపోమాకంట్రా మరి చాలు. ఇంకా అమరాభూతులు అయిపోయినాయి, లేక లేక మాటలు అయిపోయినాయి. ఇంకా మీ కడుపు ఉబ్బరాన్ని ఎలా తీర్చుకోవాలంటే ఇలా తమ్ముళ్ళ రూపంలో ఇలా పెట్టంట్రా. జర్నలిస్ట్ రా బాబు, నువ్వు అది అర్థం చేసుకో. నువ్వు బేకరీ కూడా కాదు, పొరంబొగ్గడివి కాదు, నువ్వు జర్నలిస్ట్వి. జర్నలిస్ట్వి కనీసం ఆ విలువలు పాటించి మాట్లాడు, తప్పులేదు. నువ్వు జగన్మోహన్ రెడ్డి సాక్షిలో పనిచేస్తున్నావు కాబట్టి ఆ మాత్రం అభిమానం ఉంటుంది, ఉండకుండా ఉండదు. మరీ మరీ పర్సనల్గా మాట్లాడితేటారా? మిమ్మల్ని బట్టే కదా మేము మాట్లాడేది. మీరు అన్నీ దిగజారిపోయి మాట్లాడుతుంటే మేము ఏం చేయం? మేము కూడా అదే భాషలో మాట్లాడాలి. ఎందుకురా ఏడుతున్నావు ఊరకొక్క అనాలి. ఎవరైనా గెలుస్తేనేమో గుంటనక్కలు గెలిపా, మీరు గెలిస్తేనేమో అదేమో గొప్ప ఇదిగా మాట్లాడతారా? మరి గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏకగ్రీవాలు చేయించుకున్నాడు అధిక సంఖ్యలో, ఎన్నడూ లేనిది. మీరే ఇక్కడ ఇక్కడ డప్పు కొట్టిన సాక్షిలో కూర్చొని దాన్ని ఏమంటారు మరి? అప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గుంటనక్క. ఇలా గెలిస్తేనట్ట ప్రజాస్వామ్యం అంట, ఓడిపోతేనేమో ఇది ఒక రకమైన కుక్క ఏడుపులు. నిజంగా ఇది కుక్క ఏడుపనా అనాలా? ఆడు ఎందుకు ఏడుస్తాడు, అందుకు ఎందుకు మాట్లాడతాడు, ఆ ప్రాస ఏంటో, ఆ భాష ఏంటో, ఆడికి రాసిచ్చే స్క్రిప్ట్ ఎవడు రాసిస్తాడో తెలియదు. కానీ ఒకసారి రాసిస్తే రాసిచ్చేలే, ఈ బొగ్గడికి ఏమైందో తెలియట్లా.
ఆ ఉన్నది ఉన్నట్టుగా చదివేస్తాడంతే, కనీసం మనం మార్చాలనేది కూడా లేదు. సాక్షి వాడికి ఎలాగో బుద్ధి జ్ఞానం లేదురా, వాళ్ళు లేగ్గాళ్ళు. ఆ యాజమాన్యం అదొక లేఖితనం యాజమాన్యం అన్నమాట. నేను యజమానురాలుని అనట్లేదు, ఆ యాజమాన్యాన్ని అంటున్నా. జగన్మోహన్ రెడ్డి లేగ్గా మాట్లాడతాడు, ఆ సాక్షి కూడా అంతే. అందులో పనిచేసి మీరు కూడా, మీరు అంతకన్నా దారుణం అది. చంద్రబాబు నాయుడు గారి ఫోటో అలాగే లోకేష్ గారి ఫోటో ఇక్కడ పెట్టి గుంట నక్కలు గెలుపు అని చెప్పేసి మీరే దిగజారిపోతుంటే మరి మేము జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి మేము అనమా అంటారా అంటారా? ఇప్పుడు మీరు బూతులు మాట్లాడి ఎదుటోడి దగ్గర నుంచి సంస్కారం ఎక్స్పెక్ట్ చేయాలంటే కష్టం కదా, అది అవ్వదు కదమ్మా, అవుద్దా? ఇంకెప్పుడు ఇలాంటి అపాబాయ డైలాగులు ఇలాంటి పిచ్చ పిచ్చ తమ్మునిల్స్ పెట్టమాకంటారా, ఎబ్బెట్టిగా ఉంది, చిరాగ్గా ఉంది. కాస్త విలువలు పాటిస్తే బాగుంటుందిరా. మనం జగన్మోహన్ రెడ్డి ఛానల్లో పనిచేస్తున్నాం కదా, మనల్ని ఎవరు ఏమనలేరులే, ఒకవేళ ఏదైనా కేసులు పెడితే మళ్ళీ అదొక దరిద్రం, మళ్ళీని మా పైన కేసులు పెడతారని చెప్పేసి మళ్ళీ ఎడుతారు. వ్యక్తిగతంగా విమర్శించేది వీళ్ళే. అంత పర్సనల్గా వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు, అంత డీప్గా వెళ్ళిపోయి మనం కుక్కలతోనో నక్కలతోనో పోల్చేసి మాట్లాడాల్సిన అవసరం లేదు. నార్మల్గా కూడా మాట్లాడచ్చు, నార్మల్గా కూడా విమర్శ చేయొచ్చు. మీరు ఇంకా రాష్ట్ర రాజకీయాలు ఇంకా దిగజార్చేమాకండి. మీకు ఐదేళ్ళు అధికారం ఇస్తే ఏ స్థాయికి తీసుకెళ్లారో మేము చూసాం. ఇప్పుడు మళ్ళీ ఇంక మీరు ఇంకా ఇది చాలదు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇంకొక కొత్త లెవెల్కి తీసుకెళ్ళాడు. ఆ లేక మాటల గురించి మనం ఇక్కడ మాట్లాడుకోకూడదులే. మీరు అంతకు మించి దానికి ఒత్తాసు పలుకుతున్నారు. మీరు ఇంకా రానున్న రోజుల్లో ఎన్ని బూతులు మాట్లాడుకోవాలో నిజంగా. మీరు ఒకవేళ ఈ ఐదేళ్ళు కూడా మీరే వచ్చి ఉంటే కనుక నిజంగా లకారాలతోటి డాషులు, ఆడమ్మ ఆడక్క ఆడాలి, ఈ ఈ భాషకు వచ్చేది నిజంగా. ఆ ట్విట్టర్లోనే ఇన్స్టాగ్రామ్లోనే ఆ కామెంట్లు గిమెంట్లలో వాడుతూ ఉంటారు కదా, నిబ్బా నిబ్బి బ్యాచ్ వారు చేసుకుంటూ ఉంటారు ఫ్యాన్ వార్స్ గట్టా. ఇంకా ఆ స్థాయి ఆ భా ఆ భాషనే రాష్ట్ర రాజకీయాలు తీసుకొచ్చేద్దరు. ఎవడు మాట్లాడకపోతే నిజంగా నాకు తెలిసి బే ఎవడు మాట్లాడు, ఎవడు కౌంటర్ కూడా చేయలేడు వీళ్ళు మాట్లాడే భాషకి. పైగా యాదవులందరూ ప్రతి ఒక్కరికి ఉపన్యాసాలు చెప్పేసి మీరు అలా అనొచ్చా, ఎలా అనాలరా, మీరు రాసిచ్చేయండిరా, ఇగో మాకు మా వైసీపీ అధికార భాష ఇది, మేము ఎలా మాట్లాడతాం, తిరిగి మమ్మల్ని ఎవడు ఏం అనకూడదని చెప్పేసి ఇప్పుడు మీరు రాసిచ్చేయండి. మీరు మాట్లాడచ్చు, ఎవడు ఏం అనకూడదు, ఏమన్నా అంటే గొక్కెట్టి ఎడుతారు మళ్ళీని. మరి అలా మాట్లాడకూడదు అంటే వినరు. మనం మాట్లాడే విధానాన్ని బట్టి ఎదుటి తిరిగి మనల్ని అంటాడరా అంటే అస్సలు పట్టించుకోరుగా. అన్ని రైట్స్ మాకున్న ఎవరినన్నా మేము ఏదైనా అనొచ్చు. వీళ్ళది నిజంగా కుక్క ఏడిపోయేది అనకూడదు, సంస్కారహీనులు. మనం ఇంతకుమించి దిగజారిపోలేము కాబట్టి చెప్తున్నాం ఉదాహరణకి. ఆ పని చేసే వాళ్ళకి ఏం పోయకరో నాకు అర్థం కావట్లా.
ఎంత వచ్చినాయి, ఎన్ని ఓట్లు వచ్చినాయి మనకి? ఆ జడ్పీటీసీలోని ఎన్ని వచ్చినాయి మనకి? ఆరు వందల చిల్లర ఎంతో వచ్చినాయి కదా. పోలింగ్ అయితే డెబ్బై ఐదు శాతం పైనే జరిగింది కదా. అందరూ వెళ్ళారు కదా. ఇప్పుడు బూతులు మార్చారు కరెక్టే, మీ ఒక్కరికే కాదుగా, ఎవరు వెళ్ళి ఓటేసినా అక్కడే వేయాలిగా, అందరికీ ఒకటే రూల్ కదా. మరి పోలింగ్ సవ్యంగానే జరిగింది కదా, ఎందుకు ఈ ఏడుపు ఎందుకని అడుగుతున్నా. ఇప్పుడు లాస్ట్ టైము కుప్పంలో వైసీపీ గెలిచిందండి. ఆ రోజు గెలవంగానే అయ్యి బాబు ఇంకేమైనా ఉందా, కుప్పం మాదే, చంద్రబాబు నాయుడు గారి పని అయిపోయింది, ఇంకా ఇక రాష్ట్ర రాజకీయాల నుంచి చంద్రబాబు నాయుడు గారు తప్పుకోవడం మంచిది, ఇంకా ఆయన సినిమా అయిపోయింది, సొంత నియోజకవర్గంలోనే గెలిపించుకోలేకపోయారు అని ఆ రోజు మాట్లాడారు. ఆ రోజు ప్రజాస్వామ్యం, ఆ రోజు ఏం చేశారు అనేది రాష్ట్ర ప్రజలందరం చూసాం, చూడలేదా? ఆ రోజు కనీసం నామినేషన్లో కూడా వేయనివ్వలా. ఏం వేయనిచ్చారా? స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా సరే, మద్దతుదారు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ చేత నామినేషన్ వేయించారా? వేయించలా. అదొక రకమైన వారు మాట. మీరు ఏకగ్రీవాలు చేసేసుకొని నేను డబ్బులు ఇచ్చేస్తాను, పదిహేను లక్షలు ఎంతో ప్రకటించాడనమాట. అధిక సంఖ్యలో ఏకగ్రీవాలు. ఏకగ్రీవాలు ఎలా జరిగినాయి అంటే ఈ దాడులు దౌర్జన్యాలే, నామినేషన్ పేపర్లు చింపేయడాలో, చేతులు నరకడాలో, తలలు పగలగొట్టడాలో, ఇలాగే కదా వచ్చినాయి మనకి. ఆ రోజు ప్రజాస్వామ్యం బతికి బట్టలు కట్టేసింది, ఈరోజు ప్రజాస్వామ్యం చచ్చిపోయింది. వీళ్ళు మాట్లాడే మాటలు ఎలా ఉంటాయి? ఆ రోజు మనం ఏదో డైలాగులు కొట్టకూడదు, కుప్పం మాదే, అది మాదే, ఇది మాదే అంటే రాజకీయాలు మీకే కాదుగా, చంద్రబాబు నాయుడు గారికి తెలీదా? ఆ రోజు మనం ఎక్స్పెక్ట్ చేయలే ఇలా అవుద్దని చెప్పేసి అని అనుకోలేదులే పాపం. నూట యాభై ఒకటి వచ్చినాయి కదా, మహా అయితే ఒక ఇరవై ముప్పై పోతాలే, మనం అధిక సంఖ్యలో సంక్షేమ పథకాలు ప పనిచేసాం కదా, గ్రామీణ స్థాయిలో గ్రామాల్లో మనకి బలం ఉంది, సంక్షేమ పథకాలు అధిక సంఖ్యలో మనం పనిచేసాం కాబట్టి వాళ్ళ పెద్దగా హోప్స్ ఏమి ఉండవు కాబట్టి గ్రామాల్లో ఉండే వాళ్ళు, మన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ రొటీన్ లైఫ్ వాళ్ళది. ఉదయం లేస్తారు, శుభ్రంగా వండుకుంటారు, తింటారు, ఏదైనా పని ఉంటే పనికి వెళ్తారు, వస్తారు. లేదు ఏదైనా పొలం ఉన్న వాళ్ళు పొలం పనికి వెళ్తారు, వచ్చేస్తారు. లేదా నాలుగు గేదెలు ఉన్న వాళ్ళకి ఒకటే ఉంటుంది, ఒక రెండు ఎకరాల పొలం నాలుగు గేదెలు ఉన్నాయనుకోండి, ఇంకా రొటీన్ లైఫ్ అన్నమాట. పొద్దున్నే పోవాలి, ఆ పొలం పొలం ఏమైనా ఉంటే చూసుకోవాలి, ఓ పనగడ్డ కోసుకొస్తారు, గేదెలకి వేస్తారు, పాలు తీసుకొస్తారు, ఇంటికాడ పెడతారు. సో అక్కడికి ఒక పూట అయిపోయింది. పదో పదకొండో వద్ది భోజనం చేస్తారు చక్కగా, పది పదకొండు గంటలు భోజనం చేస్తారు గ్రామాల్లో. భోజనం చేసి శుభ్రంగా ఒక రెండు గంటలు మూడు గంటలు పడుకుంటారు, రెస్ట్ తీసుకుంటారు హాయిగా. మళ్ళీ రెండు గంటలకు రెండున్నరకు మళ్ళీ బయలుదేరుతారు పక్కడికి, మళ్ళీ అక్కడికి వెళ్తారు సేమ్, మళ్ళీ ఆ పొలం పొలం ఏమన్నా ఉంటే చూసుకుంటారు, మళ్ళీ ఒక పని కట్టుకొస్తారు నీట్గా, మళ్ళీ నాలుగు గేదెలకి వేస్తారు, మళ్ళీ పాలు తీసుకొస్తారు, ఇంటికి వచ్చేస్తారు. అక్కడితో అయిపోయింది. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎవరు వచ్చినా వాళ్ళ రొటీన్ లైఫ్ కొంతమంది అంతే, చాలా తక్కువ మంది చెప్తున్నా ఉదాహరణకి. అంటే మెజారిటీ గ్రామాల్లో ఇలాగే ఉంటుంది, అన్ని గ్రామాల్లో ఇలా ఉంటుందని చెప్పి నేను చెప్పను. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని వీళ్ళకే మనం డబ్బులు ఆశ చూపిస్తే సరిపోద్ది, సంవత్సరానికి ఒక పదిహేను వేల రూపాయలు లెక్కన ఏదో పథకం మీరు చెప్పి అయితే సరిపోద్ది, వాళ్ళు మనకి ఏదో రకంగా ఇచ్చేస్తారు, మళ్ళీ మళ్ళీ మనకే ఓటేస్తారు, మనం వాడికి దేవుళ్ళ కనబడతామనే ఉద్దేశంతో అలాగే పంచుకుంటూ వస్తాడు. వేసారా? లేదుగా, వాళ్ళకి తెలీదా?
రాష్ట్రం వాళ్ళు కూడా ఆలోచిస్తారు కదండి, వాళ్ళకి పిల్లలు ఉంటారు, చదువుకున్న వ్యక్తులు ఉంటారు, వాళ్ళ కుటుంబాల్లో పైసాకి పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వ్యక్తులు ఉంటారు. ఆ పిల్లల చదువుల కోసమే వాళ్ళు అంత కష్టపడేది, వాళ్ళకి ఉద్యోగాలు రావాలని వాళ్ళకి కోరుకుంటారు. ఉండరా? మరి అంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయిపోయావు నువ్వు? అభివృద్ధిని ఎవరు కోరుకోడండి, అందరూ కోరుకుంటారు. నా ఊరు బాగుపడాలని చెప్పేసి నేను కోరుకుంటా, అంతకంటే ముందు నా కుటుంబం బాగుపడాలనుకుంటా, నేను ఆర్థికంగా నేను బాగుపడాలనుకుంటా, తర్వాత నా ఊరు బాగుపడాలనుకుంటా, ఊరు తర్వాత నా రాష్ట్రం బాగుపడాలని చెప్పేసి నేను కోరుకుంటా. కోరుకోరా? పక్క రాష్ట్రాలు మేము చూడడమా? హైదరాబాద్ వెళ్ళినా లేదంటే చెన్నై వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే అద్భుతంగా ఉందిరా బాబు అనుకుంటాం. మనకే ఈ కర్మ అంతా కూడా. జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి లేదంటే ఈ ఈశ్వర్ గారికి చెప్పేది ఏంటంటే, ఈ వ్యక్తిగతంగా ఇంకా దిగజార్చమాకండి, చాలు ఈ దరిద్రాలు చాలు, ఇక్కడ దాకా చాలు. ఇప్పుడు దాకా మనం మాట్లాడుకునే భాష ఇదే చాలా ఓవర్, చాలా ఎక్కువ. మీరు కార్యకర్తలు కాదు, గుర్తుపెట్టుకోండి బాగా. మీరు వైసీపీ కార్యకర్తలు అనుకో, పార్టీ మీద అభిమానంతోనో లేదంటే ఆ పార్టీ విధానాన్ని ముందుకు తీసుకెళ్తున్నారా అని చెప్పేసి అనుకోవచ్చు. నువ్వు ఒక జర్నలిస్ట్వి, ఎంత సాక్షిలో పనిచేసినంత మాత్రాన నువ్వు అంత వ్యక్తిగతంగా వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. కాస్త తగ్గి మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడితే బాగుంటుంది అబ్బాయి. లేదు మేము ఎలాగ ఎగురుతాం ఎలాగో వాగుతాం అనుకుంటే అది నీ కర్మ అనుకోవాలి. నువ్వే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు ఆ సాక్షిలో కూర్చొని మాట్లాడే వ్యక్తులే. వాళ్ళందరికీ ఏం చెప్తుందంటే, వాళ్ళు మాట్లాడేది ఒకటే, మీరు తమ్మిని పెట్టేది ఒకటే. మనకే కాదు అందరికీ ఉంటుంది, అందరూ పెట్టగలుగుతారు. రేపు అన్న రోజున అది మీకే నష్టం, అది మీ పార్టీకే నష్టం. అది అది బాగా గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది.